Hi guys, welcome to our channel. So ఈ రోజు అయితే మరికొత్త ఎపిసోడ్ తో మీ ముందుకు వచ్చాం. సో ఈ రోజు మన ఛాలెంజ్ వచ్చేసి నూడిల్స్ eating challenge. Challenge లో ప్రతి ఒక్కరు కూడా సింగిల్ సింగిల్ నూడిల్స్ అయితే తినాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో లాస్ట్ వచ్చిన ఇద్దరికైతే ఒక పనిష్మెంట్ ఉండబోతుంది. వాళ్ళు తినాల్సి వచ్చింది ఈ మిరపకాయ అండ్ కారం తినాలి. ఎవరైతే లాస్ట్ లాస్ట్ వస్తారో అయితే రెడీగా ఉన్నాయి. మనిషి ఒకరు మనిషికి ఒక ప్యాకెట్ ఉంది ఇక్కడ. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక సింగిల్ సింగిల్ నూడిల్స్ అయితే తినాలి. ఎవరైతే లాస్ట్ వస్తారో వాళ్ళకైతే కారం రెడీగా ఉంది, ఇక్కడనే రెడీగా ఉంది. ఓకే, ఇందులో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరు పార్టిసిపేట్ చేస్తారో ఇప్పుడు చూద్దాం. పంటలు వేసుకుందాం. పంటలు వేసుకున్న తర్వాత ఎవరు ఫస్ట్ వచ్చిలో అనేది మీకు చెప్తా. ఓకే, సో ఈ వీడియోలో మేము ఎట్లా పార్టిసిపేట్ చేయబోతున్నాం అంటే, నేను వంశీ ఫస్ట్ అయితే తింటాం. మా ఇంట్లో ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళు సేఫ్, ఇట్లా ఎవరైతే ఓడిపోతారో వాళ్ళైతే పనిష్మెంట్ ఛాలెంజ్ లో ఉండబోతారు. అలాగే నెక్స్ట్ అయితే సన్నీ అండ్ బన్ను అయితే పార్టిసిపేట్ చేస్తారు. సేమ్ వీళ్ళ దాంట్లో కూడా ఎవరు ఓడిపోతే వాళ్ళైతే పనిష్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో మనమైతే ఈ ఛాలెంజ్ అయితే ఫస్ట్ స్టార్ట్ స్టార్ట్ చేద్దాం. సో మొట్టమొదటిగా నేను అండ్ వంశీ అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాం ఈ ఛాలెంజ్ లో. అయితే వీడియోని స్టార్ట్ చేయబోతున్నాం. స్టార్టా? స్టార్ట్. మొత్తం పండ్లతోనే.
మన పనులు డైరెక్ట్.
వామ్మో, ఇంత వచ్చింది రా ఇది.
ఓ కొడుక, ఇక తింటావా అన్న? చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నావా?
సగం టేబుల్ మీద పడుతుంది.
నా బెటరా నేను పెట్టాలా?
అమ్మ తోడు ఘోరంగా వచ్చింది, పక్క పడుతుంది.
ముందు అన్ని తీసి పెట్టుకోవాలి. పైన మాత్రం స్టార్ట్ చేసిండు. చాలా ఇష్టం.
సూపర్ ఉంది.
బా బాగుందిరా. ఓడి అమ్మ బంటి
ఇంకేం దాంట్లో తక్కువ వచ్చినట్టుంది.
ఎక్కువ ఉంది. నిమ్మకాయ పనుక మంచిగా ఉన్నది.
ఏ చైతన్య
తినొద్దు,
చేతితో తినొద్దు ఛాలెంజ్లో, ఓన్లీ ఫోర్క్తో తిన్నా. మంచిగా స్పైసీ స్పైసీగా ఉంది.
దిష్టి తీసేసుకుంటానా? దిష్టి
తీసుకో.
ఆనియన్స్
చాలా ఫాస్ట్గా తింటున్నాడు వంశీ.
స్పైసీగా ఉన్నాయరా, మీరు తినలేరా? మండుతుంది ఘోరంగా. ఉంచేకెళ్తట్టున్నాడు.
ఇంకా అప్పుడే చూపోయిందా?
నూడిల్స్ మాత్రం ఘోరంగా కారం ఉన్నాయి.
ఘాటు ఉన్నది, స్పైసీ కూడా ఉన్నది, స్పైసీ.
వీళ్ళైతే తినలేరు, మీరైతే కష్టం ఉన్నా. ఎవరైతే మొత్తం కూడా తినలేరు, తినకుంటున్నా అనుకో, వాళ్ళు కూడా ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలి పనిష్మెంట్లో. సన్నీ మా ఇంట్లో ఎవరు ఓడిపోతారు అనుకుంటాను?
మా ఇంట్లో నువ్వే అన్న, నువ్వే నువ్వే నువ్వే.
మా ఇద్దరు.
గూబవంశీ చాలా ఫాస్ట్గా తింటున్నాడు.
అమ్మ వంశాడు నేను స్లో తింటా అనుకున్నా, అమ్మ నాకే ఘోరంగా అనిపించింది. వాడు బాగానే తిన్నాడు.
మిరపకాయ తింటామని రెడీగా ఉండు.
ఘోరంగా కారం ఉన్నాయి. వంశీకి వెళ్తా అనుకున్నా కొంచెం అయినాక, నేనేమో స్లో తింటాను.
చాలా ఘాటు ఉన్నదండి, వాడు కూడా రాలే.
వాటర్ ఎట్లున్నాయి వంశీ? కారం లేవు, ఘోరంగా కారం ఉన్నాయి కదా.
కారం ఉంది, ఘాటు ఉంది.
సో ఈ వీడియోలో నేనైతే గెలిచాను.
సో
Almost five minutes thirty seconds complete చేసాం ఛాలెంజ్ అయితే. సో ఇప్పుడు వచ్చేసి సన్నీ అండ్ బన్ను అయితే పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో వీళ్ళిద్దరి దాంట్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు పనిష్మెంట్ తీసుకోవాలి సార్. సో ఎవరు ఓడిపోతారో చూద్దాం. సో ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేద్దాం. Okay, one two three start. దంస్తాలు ఇద్దరు చింపురా. అరే సన్నీ గారు అయితే ఇంకా చింపలేకపోతాను. సన్నీ ఎవరు గెలుస్తారు అనుకుంటాను? బన్నేనా? సన్నీ గాడు సగం టేబుల్ మీద పడపోసిండు. ఘోరంగా వచ్చినాయి అమ్మతోడు. క్వాంటిటీ మాత్రం సింగిల్కి అయితే ఘోరంగా ఇచ్చిండు, మామూలుగా ప్లేట్ అయినా నిండిపోయింది.
ఇక్కడ తింటున్నారు. బన్ను ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఘాటు ఘాటు అనిపిస్తుందా?
ఏం లేదు.
మాకు ఘాటు అనిపిస్తుందిగా.
ఏమో మరి.
సన్నీ ఎలా ఉంది?
చాలా ఘాటు ఘాటుగా ఉంది.
పోయారా పోయారా? పోతుందిరా, పోతుంది, పోతలేదారా? గుంజు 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 తొందర.
సో ఈ ఛాలెంజ్ లో బన్ను అయితే విజేతగా నిలిచాడు. సో బన్ను అయితే ఫస్ట్ అయితే కంప్లీట్ చేసేసాడు. సన్నీ రివెంజ్ ఛాలెంజ్ లో ఉండాల్సిందే. సో మిరపకాయ అండ్ కారం తినాల్సిందే. సో చూద్దాం ఇక కాంచాన్, ఇక నువ్వు ఎందుకు తినకుండా కంప్లీట్ చేసేసినా కూడా. ఓకే, ఈ ఛాలెంజ్ లో విన్నర్స్ నేను అండ్ బన్ను అండ్ వీళ్ళిద్దరు అయితే పనిష్మెంట్ తీసుకోవాల్సిందే.
ఇదిగో ఇదిగో ఇదిగోంది పట్టుకో. మిరపకాయలు ఇది తగ్గుకొని లడ్డు ఉన్నదిరా మనకి.
ఓకే, తర్వాత కంప్లీట్ అయిపోయినాక రివెంజ్ ఛాలెంజ్ అయితే ప్లాన్ చేసేద్దాం.
ప్రాణాలకు పోతాయి, ప్రాణాలే పోతున్నాయి అప్పుడు.
ఓకే, ఈ వీడియోలో ఓడిపోయిన వాళ్ళిద్దరైతే ఇప్పుడైతే చిల్లీ అండ్ చిల్లీ పౌడర్ తినబోతున్నారు.
ఫస్ట్ దాంట్లో నేను అబ్బా గాడు వస్తుందన్న.
మిరపకాయ అలా అద్దుకొని తినాలి, మిరపకాయ మొత్తం తినాలి ఇద్దరు.
సత్తం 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 ఏమైనా బాధ్యత.
సో రెడీ స్టార్ట్, తినండి. ఆహా తినండి, తినరా, తిను. కారం పొట్లు అద్దుకోవాలి, మిరపకాయ
ఓ గంత కొరికి కారం పొడి గిత్త అద్దుకుంటాడు.
మొత్తం తినాలి, పూర్తిగా తినాలి, లేకపోతే మళ్ళీ ఇంకో రెండు మిరపకాయలు తెచ్చిస్తాం.
సన్నీగా నవ్వుతలేడు.
ఎట్లున్నది
ఏ అదిగో సన్ని
సన్నీ ఫోకస్ చేద్దురా ఫ్రంట్ రా. ఎట్లున్నది?
బాగుంది.
బండి బండి బండి
తీయముంది.
తీయముందారా?
చెయ్యగుంది
మరి రివెంజ్ ఛాలెంజ్ లెక్క లేదు ఇది. మండుతుందా?
ఉంది ఉంది.
ఏదో తేడాగా ఉందేంటి?
వాటర్ తీరా.
వాటర్ లేదు, వాటర్ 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 పట్టుకోరా, ఇయ్యకరా,
వాటర్ అయిపోయినాయి,
బండి బండి బండి
వాటర్ ఇయ్యకరా,
వాటర్ అయిపోయినాయి.
అయ్యిరా
ఒరే బండి చెప్పేసి బండి మీకు ఒరే రే రే
వాటర్ ఇయ్యకరా.
అదిగో బంటి చెప్పేసిండు.
అన్న దారుణం అన్న వద్దన్న.
బా వీడు సగం తినలేదు అసలు. వీనికి నెక్స్ట్ ఛాలెంజ్ లో కన్ఫర్మ్ ఉంటుంది.
ఏ తీయ ఉన్నాయి అన్న, తీయ ఉన్నాయి కారం లేవు.
పాపం వాడు మొత్తం తిన్నాడు.
ఓ ఘోరంగా కారమైనట్టు తనకి.
తీయను ఉన్నాయి కారం లేవు. కారం కొడతాను కాటు.
ఎట్లున్నది?
వద్దా గుర్రం
ఘోరంగా చెప్పలేను బాగా.
వద్దన్న ఆగన్న.
తమ్ముడు
ఎలా ఉంది సార్?
చాలా బాగా కారం బాగుంది.
రకరకాలుగా ఉంది మాస్టర్.
మండిందా?
ఇంకోసారి కారం
మండుతున్నట్టుంది.
మండుతున్నట్టుంది.
కారం లేదన్నా.
కారం లేదా? కారం అక్కడ మిరపకాయ పడేసిండు వీడు.
ఒక్క గిత్త వస్తాను.
సగం మిరపకాయ, సగం మిరపకాయ పడేసిండు.
నాకు పెద్దది కదా, కింద పడుకున్నాయి మరి.
ఆ మిరపకాయ పడేసినందుకు కారం ఇప్పుడు కొంచెం బుక్కాలి
కారం ముక్కాలి ఇప్పుడు.
ఓ నాకు లడ్డు లడ్డు
ఉన్నది, లడ్డు ఉన్నది కొద్దిగా. సో కంప్లీటెడ్ ఛాలెంజ్ అయితే.
బుక్కాలే.
ఏదో స్వీట్ ఇచ్చినాం ఏడతాళ్ళని, ఇక
బా
వాణి చూపి, వాణి వాణి
లడ్డు తింటాళ్ళు.
ఏ కారమే లేదు, కారం లేదు, ఏం లేదు.
కారం లేదంటాను.
బాగానే ఎక్స్ట్రా.
బా వద్దన్న.
కారం లేదన్నాడు ఇప్పుడాక, ఇప్పుడాక కారం లేదన్నాడు.
ఏదో తేడాగా ఉందేంటి?
జీవన్కి కళ్ళ నుంచి చూడొచ్చు నీళ్ళు
ఇక ఉల్లిగడ్డ తింటానా?
కవర్ చేసుకోవడానికి కళ్ళద్దాలు పెట్టుకోరా.
ఉల్లిగడ్డ ఇంకెక్కువ మాది.
ఏ కళ్ళ కారం కండ్ల పడుతుంది.
ఏ
కారం
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
పనిష్మెంట్ సైకో పెడతా. ఇంతకుముందు లేదు లేదన్నాడు, కొంచెం బుక్ రా వద్దు.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఏ ఛాలెంజ్ చేయాలనో కింద కామెంట్ చేయండి, ఏ ఫుడ్ ఐటమ్ తిందామో. సో సన్నీ ఎట్లా అనిపిస్తుంది ఛాలెంజ్?
చాలా స్పైసీగా ఉంది కా- మొత్తం ఘాటుగా, చెప్పలేని ఆనందం.
రకరకాలుగా ఉంది మాస్టర్.
So I hope this video మీకు నచ్చినట్లు అనుకుంటే. ఏమో ఏమో మాట్లాడతా వంశీ, చెప్పు వంశీ.
ఈ నూడిల్స్ చూస్తున్నా ఘాటు, ఈ కారం చూస్తున్నా కారం. బా మీరు వస్తాను ఇక ఈ ఛాలెంజ్లు ఏమో కానీ పక్కా గెలుస్తా
నెక్స్ట్ ఛాలెంజ్ లో గెలుస్తా ఓడిపోతా?
నెక్స్ట్ ఇయర్ ఫుడ్
శత్రుతోటైనా. కాకుండా స్పైసీగా చేద్దాం. స్పైసీ వద్దు, స్పైసీ వద్దు, లేదు నేను గెలిపిస్తా,
స్పైసీ అయితేనే కిక్ ఉంటుంది.
ఇద్దరు ఓడిపోయిన వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. ఆడ బన్ను మాత్రం సైలెంట్ ఉన్నాడు. బన్ను నెక్స్ట్ ఇయర్ అయినా ఓడిపోతావా గెలుస్తావా?
గెలుస్తా.
గెలుస్తావా? ఒక్కసారి కూడా ఓడిపోవా? సో ఇది ఈ రోజు video. So I hope this video మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియో అయితే రేపు తీయబోతున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
సో వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, టాటా.